ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావైలో నిన్నటి వరకు 12 పాశురాలు నేర్చుకున్నాం. ఈరోజు 13వ రోజు 13వ పాశురం నేర్చుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుత్తాల్ నర్పామాలై పూమాలై சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொளியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கன்னை விதியென்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கோ. ఆండాల్ తిరువడిగలే శరణం. 13వ పాశురం. పుళ్ళిన్ వాయ్ పుళ్ళిన్ వాయ్ పుళ్ళిన్ వాయ్ కీండానై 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 పొల్లావరక్కనై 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 కిళ్ళి కళైందానై కిళ్ళి కళైందానై కిళ్ళి కళైందానై కిళ్ళి కళైందానై కీర్తిమై పాడిపోయ్ కీర్తిమై పాడిపోయ్ కీర్తిమై పాడిపోయ్ పిళ్ళైగళెల్లాரும் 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 పావైక్కళం పుక్కార్, పావైక్కళం పుక్కార్, పావైక్కళం పుక్కార్. వెళ్ళి ఎழுந்து, వెళ్ళి ఎழுந்து, వెళ్ళి ఎழுந்து వియాల్ మురంగిత్తు, వియాల్ మురంగిత్తు, వియాల్ మురంగిత్తు. పుళ్ళుం శిలుంబినకాన్, పుళ్ళుం శిలుంబినకాన్, పుళ్ళుం శిలుంబినగాన్. పోదరిక్కణ్ణినాయ్, పోదరిక్కణ్ణినాయ్, పోదరిక్కణ్ణినాయ్. కుళ్ళ కుళిర, కుళ్ళ కుళిర, కుళ్ళ కుళిర కుడైందు, కుడైందు, కుడైందు నీరాడాదే, నీరాడాదే, నీరాడాదే. పள்ளிக்கிடத்தியோ, పள்ளிக்கிடத்தியோ, పள்ளிக்கிடத்தியో పావాయ్ నీ నన్నాళాల్, పావాయ్ నీ నన్నాళాల్, పావాయ్ నీ నన్నాళాల్. కళ్ళం తవిరుందు, కళ్ళం తవిరుందు, కళ్ళం తవిరుందు కలందేలోరెంబావాయ్, కలందేలోరెంబావాయ్, కలందేలోరెంబావాయ్. ఇప్పుడు ఒక్కొక్క లైను చదువుతాను. పుள்ளிన్ వాయ్ కీండానై పొల్లావరక్కనై, పుள்ளிన్ వాయ్ కీండానై పొల్లావరక్కనై. కిళ్ళ కళైందానై కీర్తిమై పాడిపోయ్, కిళ్ళి కళైందానై కీర్తిమై పాడిపోయ్. పిళ్ళైగళెల్లాரும் పావైకళం పుక్కార్, పిళ్ళైగళెల్లాரும் పావైకళం పుక్కార్. వెళ్ళి ఎழுந்து వియాల్ మురంగిత్తు, వెళ్ళి ఎழுந்து వియాల్ మురంగిత్తు. పుళ్ళుం శిలుంబినగాన్ పోదరిక్కన్నినాయ్, పుళ్ళుం శిలుంబినగాన్ పోదరిక్కన్నినాయ్. కుళ్ళ కుళిర కుడైందు నీరాడాదే, కుళ్ళ కుళిర కుడైందు నీరాడాదే, కుళ్ళ కుళిర కుడైందు నీరాడాదే.
పల్లిక్కిడత్తియో పావాయ్ నీ నన్నాళాల్, పల్లిక్కిడత్తియో పావాయ్ నీ నన్నాళాల్, కళ్ళం తవిరుందు కలందేలో రెంబావాయ్, కళ్ళం తవిరుందు కలందేలో రెంబావాయ్. ఇప్పుడు మొత్తం కలిపి ఒకేసారి చదివి వినిపిస్తాను. పుள்ளிన్వాయ్ కీండానై పొల్లావరక్కనై కిళ్ళి కళైందానై కీర్తిమై పాడిపోయ్, పిళ్ళైగళెల్లాரும் పావైక్కళం పుక్కార్, వెళ్ళి ఎழுந்தும் వియాల్ మురంగిత్తో, కుళ్ళక్కుళిర కుడైందు నీరాడాదే, పள்ளிக்கிடத்தியో పావాయ్ నీ నన్నాళాల్, కళ్ళం తవిరుందు కలందేలోరెంబావాయ్. ఇక్కడ నిన్నటి గోపికను రావమ్మ నాకు కృష్ణుడు కాదు రాముడే అని అంటుంది కదా అనేసరికి ఇక్కడున్న గోపికలు బయట ఉన్న గోపికలకు విభేదాలు వచ్చేసాయి. విభేదాలు వచ్చి మిగతా గోపికలందరూ కూడా రెండు వర్గాలుగా ఏర్పడి రాముడే గొప్ప కృష్ణుడే గొప్ప అని వాదులు ఆడుకుంటున్నారు. రామనామమే చదవాలని ఒక గ్రూపు, లేదు కృష్ణనామమే జపించాలి అని ఇంకొక గ్రూపు, ఇలా వాదులాడుకుంటున్నారు. అనుకుంటూ ఏడిస్తే ఏడ్చేవాడు రాముడు, ఏడిపించి నవ్వేవాడు కృష్ణుడని వీళ్ళు అంటున్నారు. రాముల వారి గ్రూపు ఒక మాట, కృష్ణుల వారి గ్రూపు ఒక మాట, ఇలా వాదులాడుకుంటున్నారమ్మ. రెండు, ఒకరు రామా పార్టీ, ఒకరు కృష్ణ పార్టీగా అయ్యారు. రామా పార్టీ వారేమో రావణాసుర వధని స్తుతిస్తున్నారు, కృష్ణ పార్టీ వాళ్ళు బకాసురుని వధ కీర్తిస్తున్నారు. వెంటనే లోపలున్న గోపిక వచ్చేసి, ఏమిటమ్మా ఇలా అంటున్నారు, ఏదైనా పరమాత్మని భావించుకోవచ్చు కదా అని అప్పుడు అంటూ వీళ్ళు బృహస్పతి అస్తమించడం అని చెప్తుంటే వాళ్ళు శుక్రుడు ఉదయించాడని ఒక పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఇలా వాదులాడుకుంటున్నారు రెండు గ్రూపుల వాళ్ళు. వాదులాడుకుంటే అప్పుడు ఒక వృద్ధ గోపిక ముందుకొచ్చి, ఇద్దరూ ఒకటే, రాముడు కృష్ణుడు ఒకటే, ఎన్నో అవతారాలు ఎత్తాడు పరమాత్మ మనల్ని ఉద్ధరించడానికి.
కృష్ణుని చిన్నతనంలోనంట యశోద బలరాములను కృష్ణుణ్ణి ఉయ్యాలూపుతూ రాముడి పాటలు పాడిందట. రావణ వధ, రాముడు రావణుణ్ణి ఎలా వధించాడు అనే పాట పాడిందట. కృష్ణ బలరాములను ఇద్దరిని ఉయ్యాలూపుతూ యశోద రామాయణ గాథను పాడుతుందన్నమాట. అప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఆ చిన్న వయసులో ఊకొడతారట. రాముడు రామాయణ గాథను వివరిస్తే ఊకొడతారట. తర్వాత ఈ రాముడి పాట కృష్ణుడికి వినిపిస్తుంటేనట కొద్ది రోజులైనాక కృష్ణుడు లేచి సౌమిత్రి పాలు తాగుతూ ఆ చిన్న వయసులోనే అది జ్ఞప్తికొచ్చింది తనకి. వచ్చి సౌమిత్రి లే, రావణుడు సీతమ్మను పట్టుకెళ్ళాడంట లే అని ఉలిక్కి పడి లేచి ధనస్సులు తీయండి లక్ష్మణ, ధనస్సు తీయి అని అరిచాడట. అప్పుడు అందరూ కృష్ణుడిని బలరాముణ్ణి ఉయ్యాలూపుతూ రావణగాథ చెప్పింది. అవన్నీ కూడా ఒకడే కాబట్టి పాలు తాగుతూ ఆ చిన్నతనాన విన్న ఆ గాథ గుర్తుకు వచ్చి కృష్ణుడు లే సౌమిత్రి అని, సౌమిత్రి అంటే లక్ష్మణుడు, లే ఎత్తుకు వెళ్ళాడు, బాణాలు తీయండి ధనుస్సులు తీయండి అని వివరించాడు. అప్పుడు లేడి కన్నులు కలిగిన ఓ గోపిక లేవమ్మా లే, ఇప్పటికైనా లేచి స్నానమాచరించి భగవత్ కళ్యాణ గుణాలు గల భగవంతుణ్ణి మనము మేల్కొల్పుదాం రావమ్మా అని ఆ గోపికను మేల్కొల్పుతారు. ఇప్పుడు మరొక్కసారి నేను మీకు చదివి వినిపిస్తాను. పుల్లిన్వాయ్ కీండానై పొల్లావరక్కనై కిళ్ళిక్కళైందానై కీర్తిమై పాడిపోయ్ పిళ్ళైగలెల్లాரும் పావైక్కళం పొక్కార్ వెళ్ళి ఎలుందు వియాల్ మురంగిత్తు పుள்ளும் சிலும்பினகான் போதரிக் கண்ணினாய் குள்ளக்குளிரக் குடைந்து நீராடாதே பள்ளிக்கிடத்தியோ పావాయ్ నీ నన్నాళాల్ కళ్ళం తవిరుందు కలందేలో రెంబావాయ్. ఈ పాశురం ద్వారా గోదాదేవి మనకు అంతయు అన్ని అవతారాలు కూడా పరమాత్మయే అని తెలియచేసింది.
రేపటి రోజు 14వ రోజు 14వ పాశురం నేర్చుకుందాం. అందరికీ జై శ్రీమన్నారాయణ. సబ్స్క్రైబ్ చేయడం ఎవ్వరూ మరవకండి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.